بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఈరోజు కూడా ఒక చక్కటి విషయం నేను మీకు చెప్తాను. ఇందులో దైవము నిషేధించబడినటువంటి కొన్ని పనుల గురించి చెప్తున్నాడు. ఏ ఏ పనులు నిషేధానికి గురయ్యాయి, ఏ పనులు దైవం వద్దన్నాడు అనే విషయాన్ని గురించి ఇందులో తెలియజేస్తున్నాడు. ఏడో నిషేధించినటువంటివి సిగ్గుమారినటువంటి పనులు, అంటే సిగ్గు విడిచి చేసే పనులు, వ్యభిచారం కావచ్చు, అశ్లీలత కావచ్చు. ఏదైతే అంత సిగ్గు విడిస్తే ఇంకా మనిషి చూస్తున్నాడా లేదా అనేది చూడడం చూసారా, ఎవరైనా గమనిస్తున్నారో లేదో ఏమి కూడా పట్టించుకోడు. ఇంకా సిగ్గే మనిషిని కాపాడుతూ ఉంటుంది. సిగ్గు వ్రీడ ఏదైతే ఉందో అది మనిషిని కాపాడుతూ ఉంటుంది. సిగ్గు విడిచేస్తే ఇంకేమి కూడా లేదు. సిగ్గుమాలినటువంటి పనులకు దూరంగా ఉండండి, దైవం నిషేధించడం చేయకండి. అది బహిరంగం కావచ్చు, రహస్యం కావచ్చు. బహిరంగంగా కొంతమంది సిగ్గు సిగ్గుతోటి చేయరు, ఎవరైనా చూస్తున్నారేమో అని చెప్పేసి ముసుగు ధరించి అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. మద్యం షాపుల దగ్గరికి వెళ్ళి మద్యం కొనుక్కుంటుంటారు, ఎవరు చూడడం లేదు కదా అని చెప్పేసి జనాలు భయపడుతుంటారు. కానీ దైవం చూస్తున్నాడు కదా, సీక్రెట్ సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి కదా. కాబట్టి బహిరంగంగానైనా రహస్యంగానైనా, రహస్య తప్పులు ఎక్కువగా జరుగుతుంటాయి ఎవరు చూడ చూడనటువంటి సమయంలో. కానీ దైవం చూస్తున్నాడు కదా, చీకట్లో ఉన్నా కూడా ఆయన చూస్తున్నాడు, వెలుగులో ఉన్నా ఆయన చూస్తున్నాడు. మనకు చీకటి, ఆయనకు చీకటి ఏంటి? ఇంకా పాపపు పనులు ఉన్నాయి, మనుషులను చంపేయడాలు, మనుషులను విడదీయడాలు, విభేదాలు గురి చేయడాలు, కొద్దిపాటి అధికారం కోసము మనుషుల మధ్య అన్నదమ్ముల మాదిరిగా జీవించే మనుషుల మధ్య విభేదాలు సృష్టించడాలు, అతని పట్ల ఇతనికి అసహ్యం కలిగేలా, ఇతని పట్ల అతనికి అసహ్యం కలిగేలా రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడాలు, ఇవన్నమాట పాప పనులు అంటే. సత్యానికి వ్యతిరేకంగా హద్దు మీరడము, సత్యం మనకు తెలిసినప్పటికీ కూడా సర్లే అని చెప్పేసి మనకు ఏదైతే ముందు నుండి కొనసాగుతుందో అందులో ఆ విధంగా వెళ్ళిపోవడము. అల్లా ఏ ప్రమాణాన్ని అవతరింప చేయకపోయినా ఇతరులను ఆయనకు సమానులుగా దైవాలుగా భావించడం. ఆయనలా ఏదైనా గ్రంథంలో చెప్పాడా? నా బైబిల్ గ్రంథంలో ఇంకా చాలా కఠినమైన మాట చెప్తాడు, నాకు రావాల్సినటువంటి స్తోత్రం మరొకరికి దక్కనీయను అంటాడు. స్తుతి స్తోత్రం అంతా కూడా ఆయనకు మాత్రమే చెల్లు అంటాడు. ఏ ప్రమాణాన్ని ఎక్కడ అవతరింపజేయలేదు ఆయన, అయినప్పటికీ కూడా దైవానికి సాటి సమానం కల్పించడము. ఇంకా మీకు తెలియని విషయాలు అల్లాహ్ పేరుతో చెప్పడము. శాస్త్రం ఈ విధంగా చెప్తుందండి, దైవ గ్రంథం ఈ విధంగా చెప్తుందని అందులో లేనటువంటి విషయాలు కల్పించి ప్రారంభంలో చెప్పేవారు కదండి. ఇప్పుడు చెప్పిన శాస్త్రం ఈ విధంగా చెప్తుందండి అంటారు. ఏముండదు అందులో, శాస్త్రంలో ఏముండదు. ఇతను ఇతనే రాసినటువంటి విషయం, ఇతనే చెప్పినటువంటి విషయం. శాస్త్రం ఒక్కొక్కరికి ఒక విధంగా చెప్తుందా? ఏమండి, వాస్తు శాస్త్రము ఒక ఆయన శాస్త్రం చెప్పిందంటాడు, ఇంకొక ఆయన కూడా అదే అదే శాస్త్రం చెప్పిందంటారు. రెండు దానికి దీనికి వ్యతిరేకంగా ఉంటుంది మళ్ళీ. సరే, ఈ విధంగా దైవం నిషేధించినటువంటి పనులు ఏవైతే